Amalapuram జిల్లా పేరు పెట్టడంలో ప్రభుత్వమే కులాల మధ్య చిచ్చు పెట్టిందని మాజీ ఎంపీ harsha kumar అన్నారు. పది సంవత్సరాలు ఎంపీ పదవి నిర్వహించిన తాను ఎప్పుడు కూడా ఎవరి మీద ఒక కేసు కూడా పెట్టించలేదన్నారు. కులాల రాజకీయాలకు అతీతంగా తాను ప్రజలకు సేవ చేశానని చెప్పారు. amalapuramలో సామరస్య వాతావరణం ఉండేదని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని harsha kumar అన్నారు.
వివిధ మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి ప్రభుత్వమే ప్రయత్నించి అన్ని జిల్లాలని కూడా అనౌన్స్ చేసి ఈ జిల్లాను కూడా అనౌన్స్ చేస్తున్నట్లయితే అసలు ఎటువంటి గొడవ కానీ ఏమీ కానీ రాకపోదు. కానీ మీకు అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పి అభ్యంతరాలు తెలిపిన వాళ్ళందరికీ అందరినీ జైల్లో వేసి నాయకులు అనుకున్న వాళ్ళని దాంట్లో ఉద్యమంలో పాల్గొన్న పాల్గొని పాల్గొన్న వాళ్ళందరినీ కూడా ఏకతాటిని కట్టేసి ఒక రకమైన కులాల మధ్య చిచ్చు పెట్టింది ప్రభుత్వం. ఆ రావణ కాష్ట అలాగ రగులుతూనే ఉంది. దీనికి దీనికి ఆర్పడానికి ఎవరు కూడా చొరవ తీసుకోవట్లేదు. మనందరం ప్రతి గ్రామంలో కూడా పేర్ల కన్నా వరసలు పెట్టుకునే సంస్కృతి ఎక్కువ amalapuramలోనే ఉంది. ఆ గ్రామీణ నేపథ్యంలో ఈ వరసలు పెట్టుకునే సాంప్రదాయంలో కులాల ప్రస్తావన అనేది ఉండదు. కులాల ప్రస్తావన లేకుండా బావ, మామ, తాత ఇలాగా పిలుచుకునే నేపథ్యం.